ఆ కరెంట్లు పోయినాయి, అన్ని పోయినాయి. ఎవడి కోసం చేసేది?
అదే టైంలో అక్కడ ఎవరైనా నించొని ఉంటే ఏమన్నా అయితే ఎవరి రెస్పాన్సిబిలిటీ?
ఒక్కరి దగ్గర గతి లేదు. ఏదో 200 300 తీసుకొచ్చి జెండా వేసుకొని వచ్చి తగలబెట్టమని వీళ్ళు పిల్లలు శ్వాస ఆడుతుందా పిల్లలకి?
హార్ట్ పేషెంట్ ముసలమ్మ పాపం సాయం కూడా లేదు. హార్ట్ పేషెంట్ ముసలా ఉంది.
పైన ఒక హార్ట్ పేషెంట్ ఉంది.
పిల్లలు అందరు ముసలాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉన్నారు. ఏదైనా పని చేస్తే నలుగురికి ఉపయోగపడేది చేయాలి కానీ మెదడు లేకుండా పని చేయొద్దు ఎవడైనా సరే, అది ఏ పార్టీ వాడైనా సరే. చేసేదే ప్రజల కోసం.
ప్రజల కోసం ఇదేనా చేసేది? ఇదే పద్ధతి. ఎక్కడికక్కడ యాక్సిడెంట్ అయి వస్తారు, దాన్ని చూడమను. ముందు ఆ రోడ్డు బాగా చేయించమని చెప్పు ఇదే పార్టీని.
అది చేత కాదు.
అది చేత కాదు.
ఇప్పుడు ఇది అడిగారు అనేసి అని చెప్పి ఇతను చేస్తున్నారేమో మరి.
ఎక్కడికక్కడ యాక్సిడెంట్ అయి వస్తారు జనాలు. రోజుకి ఎంతమంది వస్తారు ఈ రూట్లలో యాక్సిడెంట్ అయ్యి?
శ్వాస ఆడట్లే, మాకే ఆడట్లే, పిల్లలకి వీళ్ళ పరిస్థితి ఏంది?
అవి చేత కాదు చేయించడం. అది చేయించమని చేతనైతే ఆ పార్టీని అది చేయించమని చెప్పండి.
కానీ ఇది చేయడం పద్ధతి కాదు. ఇట్లా ఏదంటే సెంటర్లో చేసుకోవాలా, చట్టం ఉంది, చట్టం ప్రకారం చేసుకోవాల్సింది మీరు. కానీ అనవసరంగా సెంటర్లో తీసుకొచ్చి కాలబెట్టి
నేను అదే అంటాను. ఇప్పుడు
ఇప్పుడు ఎవరి మీద ఎవరి బాధ్యత?
పక్కన గోడ ఉంది, పక్కన మనకు గోడ ఉంది.
ఎవడు
ఇక్కడ చిన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ.
ఆ గోడలో షాక్ కాలిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
దానికి
ఎవరు ఇస్తారు?
ఇగో అక్కడ చేసేది పార్టీ కోసం చేయలేదు, జస్ట్ ఫోటోల కోసం, ఫోటోలు కొప్పటానికి తగలబెడతారు అంతే.
పార్టీ ఆఫీస్ మీరు ఆక్రమించుకోండి అబ్బా. ఎవరు చేయాలి పార్టీ ఆఫీస్? ఎందుకు పార్టీ ఆఫీస్?
ఇక్కడ పిల్లలు మరి పక్కన ఇల్లులు ఉన్నాయి, తగలబడతాయి, ఏమైంది ఏందని పరిస్థితి తెలియదు వాళ్ళకి.
ఇప్పుడు అదే కరెంటు వైర్లు తెగినాయి. అదే ఇప్పుడు అదే కరెంట్ ఆఫ్ ఉండదు, ఆన్లో ఉంటుంది. భవిష్యత్తు ఒకరి మీద పడుతుంది. పరిస్థితి అప్పుడు వాళ్ళ మీదనే పడుతుంది. ఇప్పుడు వాళ్ళ మీద పడితే ఎంతమంది పోతారు అప్పుడు? ఎవరైనా పెట్టి తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళని పోయిన వాళ్ళని తీసుకొస్తారా మళ్ళీ? అదే వైర్లు తెగి అదే వాళ్ళ మీద పడవచ్చు అప్పుడే ఎమ్మటే.
ఏదైనా ఆలోచించి చేయాలి. అది ఏ పార్టీ వాళ్ళైనా ప్రజలకు ఉపయోగపడేది చేయాలి. మీ స్వార్థం కోసం మీరు మాత్రం చేయొద్దు, అది ఏ పార్టీ వాళ్ళైనా సరే.
ఇప్పుడు స్వార్థం కోసం ఇంతగానం చేశారు. రేపు పొద్దున అన్ని తిరిగి వస్తాయా మళ్ళీ? ఎవరైనా చస్తాడు, వాళ్ళు వస్తారు తిరిగి మళ్ళీ.
మీరంతా నువ్వు ల్యాండ్ ఆర్డర్ ప్రకారం పోండి, మీరు లోపల కూర్చోండి, మొత్తం వేసుకోండి, చేసుకోండి.
రాండి వచ్చి పార్టీ ఆఫీస్
తగలబెట్టడం వల్ల
పార్టీ
ఎప్పుడైనా వచ్చారా వీళ్ళు?
ఏమొస్తుంది అసలు?
పార్టీ అంటే పార్టీలు మీ వ్యవహారం చేసుకోండి అబ్బా. తీసుకెళ్ళి బయట తంగండి, మీరు ఆక్రమించుకొని వచ్చి ఉండండి.
అంటే వాళ్ళు మొదటి నుంచి పార్టీ
ఎవడొద్దాడు
సాయంత్రం అయితే ఒక్కడు రాడు, మళ్ళీ ఆడికి ఒక్కడు కూర్చోడు.
ఆఫీస్ ఉన్నా కూడా ఒక్కడు రాలేదు. ఇప్పుడు హఠాత్తుగా వచ్చేసి ఈ విధంగా చేయడం అనేది సరైన పద్ధతి కాదు.
అవసరం బయట పడి లేకపోతే ఒక లారీ ఒక టాటా తీసుకొచ్చి అలా వేసుకొని దెంగు.
వాళ్ళకి వాళ్ళ పరిస్థితి ఏంది? పొగ ఇంట్లో కమ్ముతే బతుకుతాడా మనిషి? అదేనా మంచి పొగ? అది కార్బన్ డైఆక్సైడ్, అది మొత్తం అది టోటల్గా. అది ఎవరికి ఉపయోగపడుతుంది? మనకు ఉపయోగపడుతుంది, ఎవరికి ఉపయోగపడుతుంది చూసి.